వాళ్ళకి ఫోన్లు చేయలేదు, నాకు టైం దొరకలేదు. రెడ్డి గారు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుంది రెడ్డి వచ్చి? మన పెద్ద మార్కెట్ కాదా?
ఏదైనా మార్కెట్.
నాకు ఏమని ఫీడ్ చేసింది? ఇదే ఉందా అది? రాండి.
ఏ బాబు, ఎందుకు నోకేసుకుంటారు? ప్లీజ్ ఆగు.
చాలా ఎందుకంటే పెద్ద రైతులే వాళ్ళు ఎక్కడ అందుకనే పెద్ద రైతులు ఫస్ట్ తొమ్మిది అవుతుంది.
ప్రదీప్, ప్రదీప్ నమస్తే.
నాకు జోకి ఉందా? వ్యాక్సిన్ ఎంత రావాలి? కలిసేసామండి. సరే, మరి ఎక్కడ మాత్రం గట్టిగా మాట్లాడాలి.
అమ్మ జరగా.
సీకేంటి
ఇంకేమో
నేనేమంటే నచ్చుతుంది.
చేపించి ఈరోజు ప్రారంభ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. దీనికి రైతులందరూ కూడా తమ మక్కలు మంచి శుభ్రంగా చేసుకొని మంచి ఎండబెట్టి తీసుకొచ్చినట్లయితే ఇరవై నాలుగు వందల మద్దతు ధర పొంది నష్టం లేకుండా రైతుకు మంచి ధర వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మంచి శుభ్రంగా చేసి మద్దతు ధర పొందవలసిందిగా రైతులకు కోరుతున్నాం. సంకల్పమే ధ్యేయంగా మన సంజయ్ సార్ గారు అంతకుముందు ఎమ్మెల్యేగా లేనప్పుడు అయినా ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత అయినా కానీ దృఢ సంకల్పంతోని చివరి భూములకు కూడా రైతులకు నీరందాలే, ఎస్ఆర్ఎస్పి పక్కనే పోతుంటది కానీ చివరి భూములకు నీరందాలే అనే ఉద్దేశంతో నియోజకవర్గంలో ఉన్న చెరువులన్నింటికి ఫీడర్ ఛానల్ ఏర్పాటు చేసి అన్ని చెరువులు నింపి చివరి భూముల వరకు కూడా నీరందే విధంగా మరి సంజయ్ సార్ గారు కృషి చేసిన విషయం మన అందరికీ తెలుసు. ఉదాహరణ ఇటు లక్ష్మీపూర్ చెరువు కానీ, జాప్తాపూర్ చెరువు కానీ, ఇట్లాంటి చాలా చెరువులకు కూడా మన ప్రాంతంలో నీరు ఇబ్బంది ఉండే, అట్లాంటి నీటికి ఇబ్బంది లేకుండా రైతులకు సమృద్ధిగా పంటలు పండే విధంగా మొక్కజొన్న కేంద్రాలు మార్కెట్ ద్వారా ఏర్పాటు చేసి రైతుకు మద్దతు ధర ఇవ్వాలనే.
జిల్లాలో పదమూడు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మంజూరైనాయి. అందులో భాగంగా ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రైతు సోదరులకు ముఖ్యంగా మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే, కష్టపడి పండించిన పంటను మధ్య దళారులకు అమ్మకుండా నేరుగా ప్రభుత్వ రంగ సంస్థలకి అమ్మి మద్దతు ధర పొందాలని విజ్ఞప్తి. Thank you.
అంతకంటే ఎక్కువ వసతులు సవలతున్న మార్కెట్ ఇక్కడ ఇన్ని కోట్ల రూపాయలతో కట్టినాం. కాంట్రాక్టర్కి బిల్ రాలేదు కావచ్చు, ఆయన వాళ్ళు ఆయన వాళ్ళు అంటారు, ఆ కాంట్రాక్టర్ కట్టిండు పాపం, నాలుగు కోట్లకు నాలుగు రూపాయలు రాలే, నాలుగు రూపాయలు రాలే. కాబట్టి ఏదున్నా అది హ్యాండ్ ఓవర్ అయిపోయింది, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసి డబ్బులు రాకున్నా కానీ మనం కాంట్రాక్టర్లకు వత్తాసు పలికేది ఏం లేదు. చేసినప్పుడు మంచి పని చేసిండ్రు, వాళ్ళ బాధలు కూడా మనం చూస్తాం. ఎందుకంటే వాళ్ళకి వస్తేనే ఇంకో ఇంకో టెండర్ ఎత్తారు. ఒక ఆరేడు వర్కులు ఉన్నాయి పెంబట్ల, మంగెల, రాయికల్ దగ్గర కొన్ని రోడ్లు ఉన్నాయి. కాంట్రాక్టర్ టెండర్ వేసిండు, అటే పోయిండు, ఏడెనిమిది నెలల కనబడతలేడు. మళ్ళీ క్యాన్సిల్ చేయించి ఒక మళ్ళీ వెళ్తున్నాం, ఈ రెండు మూడు రోజులు ఓపెన్ అవుతుంది, ఇదివరకు కోలు వేసినట్టు నేనే బురికిస్తున్నా అలా నీళ్ళ నేయమని చెప్పి. అటువంటి పరిస్థితి మరి రకరకాల కారణాల వల్ల ఎక్కువ పెట్టుబడులు పెట్టి పెద్ద పెద్ద పనులు చేసి బిల్లులు రాక కొద్ది ఇబ్బంది పడడం వల్ల కాంట్రాక్టర్ ఇన్కమ్ ఉంది. వ్యాపారస్తులు, వివిధ హోదాల్లోని రాజకీయ నాయకులు కూడా సహకరించాలి. మరి అందరూ సహకరించబట్టే ఇవాళ టవర్ కార్డు ఏదైతే ఇరుకుగా ఉన్న మార్కెట్ పోయి ఆ మార్కెట్ అట్లే నడుస్తూ రైతు బజార్ను మనం బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాం. చాలామంది అసాధ్యం అనుకున్నారు, రైతు బజార్ ఎన్నో ఏళ్ళు నడపలే. ఇగో ఇక్కడనే ఉన్నారు తమ్ముళ్ళు, ఇటు గంగారు అటు రవీందర్ రెడ్డితో ఎక్కువ మాట్లాడుతుంటే ఆ మార్కెట్ గురించి ఎట్లా చేద్దాం ఏంది అని చెప్పి ఆలోచన చేసి అక్కడ స్థానిక కౌన్సిలర్ తమ్ముడు ఇప్పుడు లేడు నరేందర్ కిచ్చేచ్చు, పిట్ట ధర్మరాజు కావచ్చు, నవీన్ కావచ్చు, ఇంకా మిగతా కౌన్సిలర్స్ సింగరావు, పద్మ, అందరి సహకారంతో ఆ జగన్ రెడ్డి, గంగమ్మలు, అంటే ఆ ప్రాంత కౌన్సిలర్లు చెప్తా ఉన్నా, వాళ్ళందరి సహకారంతో ఈరోజు బ్రహ్మాండంగా డెవలప్ చేసుకున్నాం. అదేవిధంగా మరి వాణినగర్ ప్రాంత ప్రజలు, నాయకులు అందరూ కూడా సహకరిస్తే ఈ వ్యవసాయ మార్కెట్కు రైతులకు కానీ వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా మంచిగా ఆ గేట్ నుంచి అటు అటు పడమటి వైపు కూడా గేట్ ఉంది, అటు కూడా ఇవాళ జగిత్యాల బాగా పెరిగింది ధరూర్ క్యాంప్ అన్ని తీర్లా. మరి ఈ మార్కెట్ కూడా ఉపయోగించుకుంటే మనకు నిజామాబాద్ హైవే కూడా క్లియర్ అయిపోతుంది. లేదంటే అటు నటరాజ్ టాకీస్ దిక్కు కానీ ఈ రోడ్డు మీద అన్ని పండ్ల బండ్లు, కాయగూరల బండ్లు, ఎక్కడికక్కడ కింద రోడ్ల పొంటి మోర్ల పొంటి కూర్చొని ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది, కొనే వాళ్ళకి ఇబ్బంది, అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది. మొదట్లో ఉన్న జాగాలకి పోతా అంటే బాధపడతారు, కానీ ఇలా రైతు బజార్లో చాలా గొప్పగా లబ్ధి పొందుతున్నారు. పొద్దున్నే వెళ్ళేసరికి మా నర్సింగాపూర్ మళ్ళా వాళ్ళ ఊరికెళ్ళి రైతు పచ్చిమిర్చి చేసి ఇట్లా అమ్ముకపోయాడు. సాయంత్రం వచ్చి అట్లా మక్కలు అమ్ముకుని పోయాడు. రాంపురంకి వెళ్ళి వచ్చి అనపకాయ అమ్ముకుని పోతారు, కరీంనగర్కి వెళ్ళి వచ్చి కొనుక్కోపోతారు, లక్షపేట మంచిర్యాలకి వెళ్ళి వచ్చి మన పచ్చి మక్కలు కొనుక్కో. కాలువలు ఉన్న ప్రాంతానికి కమాండ్ ఏరియా, దానికి command area development authority కాడా అనేది జగిత్యాలలో ఏర్పాటు చేయబడి ధరూర్ క్యాంపులో దాదాపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నుంచి అక్కడ అత్యంత పెద్ద నీటి పారుదల శాఖ అధికారులకు ఆఫీసులు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు ఏర్పాటు చేసి ఎస్ఆర్ఎస్పికి ఒక కేంద్రంగా మన జగిత్యాల ఏర్పడ్డది. అదే సందర్భంలో ఈ బీటు పక్కనే Chaligal voluntary water and land management and trading research institute, దాని తర్వాత పొలాస ఫామ్ కావచ్చు రీసెర్చ్గా. ఈ రకంగా జగిత్యాల ప్రాంతం వ్యవసాయంలో ముందుండడం వల్ల, కొంత ఆర్థికంగా ముందుకెళ్ళడం వల్ల మన చుట్టుపక్కల గ్రామాలలో సిరి సంపదలు వెలివేసి తర్వాత తర్వాత కాలక్రమేణా వేరే ప్రాంతాలకు కూడా నీళ్ళు వచ్చి ఇప్పుడు కరీంనగర్ అవన్నీ కూడా ఎల్ఎండి అయిన తర్వాత రకరకాలుగా కాకతీయ కాలువ అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా డెవలప్ అయ్యాయి. మరి అలాంటి జగిత్యాల జిల్లా కేంద్రం అవడం, వ్యవసాయ మార్కెట్లు గొప్పగా చేసుకోవాలనే ఆలోచనతో గత ప్రభుత్వ హయాంలో చలిగల్ మార్కెట్ ప్రారంభమైతే దాన్ని పూర్తి స్థాయిలో గతంలో నేను శాసనసభ ఉన్నప్పుడు గోదాములు కావచ్చు, చాలా పెద్ద పెద్ద షెడ్స్ ఇంతకు పది అంతలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏం కనబడుతున్నాయో అంతకు పది అంతలు ఆ పీరియడ్లో కట్టించాం. మరి అవన్నీ కూడా మనకు మామిడికి కావచ్చు, వివిధ వాటికి అన్నిటి కూడా వాడుకుంటా ఉన్నాం. ఇక్కడ ఈ మార్కెట్లో రైతన్నల సహకారం, వ్యాపారస్తుల సహకారంతో మరి రైతు అంటే ఒక బియ్యం మక్కలే కాదు, రైతు అంటే కూరగాయలు, పండ్లు అన్నీ కూడా చేసేది, చేపలు అవన్నీ కూడా, కోళ్ళ ఫామ్లు అన్ని వ్యవసాయం కిందకే వస్తాయి అవి కూడా. మరి అవన్నీ ఉండాలని చెప్పి ఇక్కడ పూలకు కావచ్చు, వెనకాల ఫ్లవర్ మార్కెట్, చేపలు మటన్కు మార్కెట్ కావచ్చు, ఇక కాయగూరలకు ఇంత పెద్ద మార్కెట్ నాలుగున్నర కోట్లతోటి జగిత్యాల నాడిబొడ్డున నిర్మించినాం. అతి త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను.